మహిళల్లో దాగి ఉన్న సృజనాత్మకను వెలికి తీయడానికే ముగ్గుల పోటీలు దోహదపడతాయి. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని హనుమాన్ల ఝాన్సీ రాజేందర్ రెడ్డి ఫ్యామిలీ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో స్థానిక జెడ్పీహెచ్ఎస్ పాఠశాల ఆవరణలో మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ ముగ్గుల పోటీలో ప్రథమ బహుమతిని సాధించిన చందా శృతి షీల్డ్తో సహా ప్రైజ్ మనీ 5116, ద్వితీయ బహుమతి మల్లెపాక సోని షీల్డ్తో సహా ప్రైజ్ మనీ 3116, తృతీయ బహుమతి నిధి షీల్డ్తో సహా ప్రైజ్ మనీ 2116, ప్రోత్సాహక బహుమతి జాటోత్ ఉమాన్ 1116, ప్రత్యక్ష బహుమతి జలగం సోమేష్ 1116లకు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పాలకుర్తి ఇన్ఛార్జ్ హనుమాండ్ల ఝాన్సీ రెడ్డి మాట్లాడుతూ సంస్కృతి సాంప్రదాయాలకు ముగ్గుల పోటీలు నిలుస్తాయని తెలిపారు. మహిళల్లో దాగి ఉన్న సృజనాత్మకతను వెలుగు తీయడానికే ముగ్గుల పోటీలు దోహదపడతాయని పేర్కొంటూ ముగ్గుల పోటీల్లో మండలానికి సంబంధించిన మహిళామణులు పాల్గొని చక్కటి ముగ్గులు వేసి చూపరులను ఆనందింపచేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు తదితరులు పాల్గొన్నారు.
కంగ్రాచులేషన్స్ అండి. 10 ఏళ్ళ అమ్మాయి లేకున్నా కానీ బ్రహ్మాండంగా చేసినావు. కంగ్రాచులేషన్స్. మంచిగా చదువుకోవాలి, మంచి పైకి రావాలి. చదువుకుంటున్నావు.
Congratulations Nidhi. Congratulations Sonia.
AV news ప్రేక్షకులందరికీ హ్యాపీ సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. మరి ఈరోజు తొర్రూరు మండలంలో పెద్ద ఎత్తున హనుమాండ్ల రాజేందర్ రెడ్డి అండ్ ఝాన్సీ ఫౌండేషన్ తరపున ముగ్గులు పోటీలు జరగడం జరిగింది. మరి ఈ ముగ్గులు పోటీలకి భారీ ఎత్తున మహిళలు, మరి అదేవిధంగా ముగ్గులు కూడా చాలామంది వేశారు. మరి ఈ లేడీస్ టాలెంట్ కూడా చాలా ఉంది మా తొర్రూరులో. మరి ఈ టాలెంట్ని చూపించుకోవటానికి ఈరోజు ఈ ప్లాట్ఫామ్ అనేది హనుమాండ్ల ఫ్యామిలీ ట్రస్ట్ ద్వారా చేయటం జరిగింది. మరి దాంతో ఇక్కడ మనకి first, second, third prizes win అవ్వటం కూడా జరిగింది. మహిళలకి చాలా సంతోషంగా ఉన్నారు. మరి అదేవిధంగా ఎవరి ఇయర్ కూడా ఇట్లా ట్రస్ట్ తరపున చేసుకోవాలని కోరుకుంటూ, మరి మీ అందరికీ కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ ఇంకొకసారి కంగ్రాచులేషన్స్. మరి విన్నర్స్కి కూడా చాలా కంగ్రాచులేషన్స్. వాళ్ళందరూ కూడా ఈ చలి ఉన్నా కానీ కష్టపడి వచ్చి ముగ్గులు వేసినందుకు thank you.
Thank you madam.